వాళ్ళకి నేను బాత్రూమ్కి వెళ్ళాలి అనే ఒక అవేర్నెస్ కూడా రావట్లేదు, రాదు, అవాయిడ్ అయిపోతుంది.
అప్పుడు ఎక్స్ప్రెస్ చేయడం అనేది అసలు కంప్లీట్గా అవాయిడ్ అయిపోతుంది.
Then సరే టైం సేవ్ అవుతుంది కదా అనేసి వాళ్ళ ఎదురుగా ఒక ఫోనో టీవీనో పెట్టేసి ఏదో కార్టూన్ పెట్టేసి వాళ్ళే పక్క నుంచి తినిపించేస్తూ ఉంటారు. సో పిల్లలకి వాళ్ళంతటి వాళ్ళు తినడం కూడా రావట్లేదు. సో ఏంటంటే ఇండైరెక్ట్గా మనం వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు నేర్చుకోవడానికి. సో అది చాలా మారిపోయినాయి సిచ్యువేషన్స్. ఇవన్నీ మళ్ళీ మనం మళ్ళీ ఆలోచన చేసి అవగాహన పెంచుకొని ఇవన్నీ ఆపర్చునిటీస్ ఇస్తేనే పిల్లలు నేర్చుకుంటారు. సో మీరు ఆపర్చునిటీస్ ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? సో ఇవి పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
జాగ్రత్త.
అది చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవ్వాలి. ఏదో ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు ఈ నెల లోపల క్రాష్ కోర్స్ లాగా చేయడం కాదు, ముందు నుంచే ఈ అవగాహన అనేది ఉండాలి. పిల్లలు పెరిగే కొద్దీ ఏజ్కి సరిపడా ఇవన్నీ సెల్ఫ్ స్కిల్స్ కానీ ఫైన్ మోటార్ స్కిల్స్ కానీ ఇవన్నీ నేర్చుకునే విధంగా మనం పేరెంట్స్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి.
ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేసే ముందు అంటే ఒక 2 మంత్స్ ముందు కావచ్చు, 3 మంత్స్ ముందు కావచ్చు, మెంటల్గా ఇప్పుడు ఇంత చిన్న పిల్లల్ని ప్రిపేర్ చేయడం చాలా కష్టం. సో ఎలా ప్రిపేర్ చేస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతారు?
డెఫినెట్గా ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఇప్పటిదాకా ఇంట్లో ఉన్న మనుషులు మాత్రమే వాళ్ళకి అలవాటు. సో స్కూల్ అనేది కొత్త ఎన్విరాన్మెంట్. సో డెఫినెట్గా పిల్లలకి ఒక యాంగ్జైటీ ఉంటుంది, సెపరేషన్ యాంగ్జైటీ అంటాం. పిల్లలు పేరెంట్స్ నుంచి సపరేట్ అవుతున్నారు, వాళ్ళకు ఉన్న ఒక అలవాటు అయిపోయిన ప్రదేశం ఇల్లు, ఆ ఇల్లు నుంచి కూడా దూరం అవుతున్నారు. సో రెండు సైమల్టేనియస్గా జరుగుతున్నాయి. సో దానికి కూడా మనం గ్రాడ్యువల్గా ట్రైన్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే స్కూల్ అంటే అది ఒక మంచి అట్మాస్ఫియర్, మంచి ఎన్విరాన్మెంట్, అక్కడికి వెళ్తే నువ్వు ఎంజాయ్ చేస్తావు అనేది ఒకటి క్రియేట్ చేయాలి. సో మధ్య మధ్యలో అడ్మిషన్స్ అప్పుడు అలా తీసుకెళ్ళి, సో ఇది స్కూలు, ఇక్కడ ఆడుకోవడానికి ఉంటుంది, టీచర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు, నువ్వు అక్కడ ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, నువ్వు చాలా చాలా థింగ్స్ నేర్చుకోవచ్చు అనే ఒక ఎగ్జైట్మెంట్ బిల్డ్ చేయాలి. ఓకే, తర్వాత ఎప్పుడు పేరెంట్స్కి అతుక్కొని ఉండడం కాకుండా కొద్దిసేపు పేరెంట్స్ లేకుండా కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూడా కొత్త వాళ్ళతోటి కూడా అలవాటు చేయాలి. సో ఎప్పుడు తల్లి తండ్రి లేదా అమ్మమ్మ తాతయ్య నానమ్మ వీళ్ళే కాకుండా వేరే వాళ్ళతోటి ఉండడం అనేది కూడా అలవాటు చేయాలి.
ఓకే,
సో చుట్టుపక్కల నైబర్స్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, మెల్లమెల్లగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా వదులుతూ ఉండండి. సో వాళ్ళకి మీ దగ్గర నుంచి వేరే వాళ్ళతోటి కూడా కంఫర్టబుల్గా ఉండగలిగే ధైర్యం వస్తుంది.
అది రావాలి, ప్రిపేర్ అవ్వాలి పిల్లలు.
సో అది గ్రాడ్యువల్గా ఎవరన్నా కొంచెం ఇట్లా ఫస్సీ ఉన్నారు, స్కూల్కి వెళ్ళడానికి ఏడుస్తున్నారు అట్లా అంటే, సో ఇనీషియల్ స్టేజెస్లో మీరేం చేయాలంటే, నేను కూడా మీతో స్కూల్కి వస్తాను, నేను కూడా ఉంటాను, అక్కడ వెయిటింగ్ హాల్లో ఉంటాను, నువ్వు క్లాస్ రూమ్లో ఉండు అని వాళ్ళకి ధైర్యం చెప్పి క్లాస్ రూమ్కి పంపించాలి. సో అలాగా హాఫ్ అన్ అవర్ గ్యాప్ తోటి, హాఫ్ అన్ అవర్ గ్యాప్ తర్వాత వెళ్ళి ఒకసారి కనిపించండి, ఓకే నేను ఉన్నాను ఇక్కడే అని ఆ ధైర్యంతో పిల్లలు మెల్లగా అలవాటు అవుతారు. అలా ఆ టైంని పెంచండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి, తర్వాత 1 అవర్ ఉంచండి, అలా గ్రాడ్యువల్గా చేయండి. అలా చేస్తూ ఉంటే పిల్లలు కూడా టీచర్స్కి అలవాటు అవుతారు, చుట్టుపక్కల ఉన్న పిల్లలతోటి ఆడుకోవడంతో ఎంజాయ్ చేయడంలో మెల్లగా ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుంది స్కూల్ ఇంటి నుంచి స్కూల్కి అనేది.
సో కొత్తగా అడ్మిషన్ తీసుకునేటప్పుడు స్కూల్ మేనేజ్మెంట్ పర్టికులర్గా ఈ చిన్న పిల్లల విషయంలో, 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అలాగే వాళ్ళు ఎలాంటి అంశాలు పరిశీలించి ఒక పిల్లవాడిని జాయిన్ చేసుకోవాలి?
సో ఫస్ట్ థింగ్, పిల్లవాడిని జాయిన్ చేసుకునేటప్పుడు ఈ క్రైటీరియా ఉండాలి అనేది రూల్ పెట్టకూడదు. ఎస్పెషల్లీ 3 ఇయర్స్ వాళ్ళకి, ఎర్లీ ఎర్లీ చిల్డ్రన్కి స్కూల్ అడ్మిషన్ అప్పుడు ఇంటర్వ్యూలు పెట్టడం, ఎంట్రన్స్ ఎగ్జామ్లు పెట్టడం అనేది అసలు చేయకూడదు. Okay, 3 years initial stage. So వాళ్ళు ఆ పిల్లలు ఎలా ఉన్నా కానీ యాక్సెప్ట్ చేయాలి స్కూల్స్. ఇప్పుడు మనము ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటున్నాం. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో any child with any deficits should have a right for admission in the school. అది స్కూల్ మేనేజ్మెంట్ డినై చేయకూడదు. సపోజ్ చాలా కండిషన్స్ ఉన్నాయి, కొంతమంది పిల్లలు చాలా హైపర్ యాక్టివ్ ఉంటున్నారు, అటెన్షన్ కేపబిలిటీ, సిట్టింగ్ కెపాసిటీ అంటాము, సిట్టింగ్ కేపబిలిటీస్ తక్కువ ఉన్నాయి. కొంతమంది ఆటిజం ఫీచర్స్ వస్తున్నాయి, వర్చువల్ ఆటిజం, డిజిటల్ ఆటిజం అంటున్నాము. కొంతమందికి మాటలు లేటుగా వస్తున్నాయి, కొంతమందికి పెన్సిల్ హోల్డింగ్ స్కిల్స్ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఇలాంటి డెఫిసిట్, చిన్న చిన్న డెఫిసిట్ ఉన్న వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు. కానీ దాని బేసిస్ మీద స్కూల్ మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా అడ్మిషన్ రిజెక్ట్ చేయకూడదు. That is not legal. ఆ చైల్డ్ కండిషన్ ఎలా ఉన్నా కానీ మీరు తీసుకోవాలి. కాకపోతే టీచర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ మీరు మాత్రం ఒక అసెస్మెంట్ చేసుకోవాలి, ఒక ఇన్ఫార్మల్ అసెస్మెంట్ చేసుకోవాలి. పిల్లలు అన్ని ఫిజికల్గా అంతా బాగానే ఉందా, జనరల్ హెల్త్ బాగానే ఉందా, విజన్ అది చేయించారా parents, then pencil holding skills ఎలా ఉన్నాయి, రీడింగ్ పర్లేదా, అంటే అట్లీస్ట్ బొమ్మలు చూడడం, ఈ బొమ్మ ఇది ఏంటంటే ఇది యాపిల్, ఇది ఐడెంటిఫికేషన్ అంటాం. యాపిల్ కానీ బనానా కానీ, లైట్ ఎక్కడ ఉందంటే చూపించడము, ఫ్యాన్ ఎక్కడంటే చూపించడం, ఇవన్నీ బేసిక్ థింగ్స్. నేను ముక్కు చూపించు, నీ కళ్ళు చూపించు, బాడీ పార్ట్స్ అడగచ్చు, కలర్స్ అడగచ్చు, ఇవి అడగచ్చు. కానీ 3 ఏళ్ల పిల్లాడికి నువ్వు ఏ రాయి, బి రాయి ఇట్లాంటి టెస్టులు పెట్టడం మాత్రం చేయకూడదు. ఆ తర్వాత చూడాల్సింది బాబు లేదా పాప క్లాస్లో కూర్చుంటున్నాడా లేదా, టూ మచ్ హైపర్ యాక్టివ్ ఉన్నాడా. కొంతమంది ఉంటారు అటు ఇటు గెంతుతూ ఉంటారు, అట్ the same time మళ్ళీ వేరే పిల్లల్ని కూడా డిస్టర్బ్ చేస్తుంటారు, వాళ్ళ వస్తువులు లాగేసుకోవడం, వాళ్ళని తోసేయడము. అండ్ టీచర్ కూర్చో బాబు కూర్చో ఇది రాయి అంటే కూడా అస్సలు పట్టించుకోరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. సో అంటే అల్లరి పిల్లలు కొంతమంది ఉంటారు, కానీ మనం ఈ రెండింటికి తేడా తెలుసుకోవాలి. అల్లరి పిల్లలు ఉన్నా కూడా, పరిగెట్టే వాళ్ళు ఉన్నా కూడా, టీచర్ ఒకసారి రా వచ్చి కూర్చో ఈ టాస్క్ చెయ్యి అన్నారనుకోండి, చేసేస్తారు. ఏదన్నా చెప్పారనుకోండి దానికి రెస్పాండ్ అవుతారు. స్టడీస్లో పర్వాలేదు, బాగానే మేనేజ్ అవుతారు, నేర్చుకోవడంలో ఫాస్ట్గానే ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. కానీ అదర్ ఎండ్ ఉంటారు, హైపర్ యాక్టివ్ ఉంటారు, వాళ్ళకి కూర్చోడానికి సిట్టింగ్ టాలరెన్స్ అనేది ఉండదు, ఎప్పుడు పరిగెడతానే ఉంటారు, మనం చెప్పేది అసలు పట్టించుకోరు, మనం ఏదన్నా పని చేయమంటే కూడా అసలు దానికి మగ్గు చూపరు అనమాట. సో అది మాత్రం ప్రాబ్లమాటిక్. అలాంటివి ఉంటే టీచర్స్ వెంటనే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలి. అండ్ మేము డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్స్ ఉన్నాము, వీటిని టోటల్గా అసెస్మెంట్ చేసి ఇక్కడ ప్రాబ్లం ఉంటే ఏంటి ప్రాబ్లం ఉన్నది అనేది డయాగ్నోస్ చేసి దానికి పరిష్కారం చూపగలం అన్నమాట.
హైపర్ యాక్టివ్నెస్ అనేది ఒకటైతే, ఇంకొకటి వచ్చేసి చాలా కామ్గా ఉంటాయి. అంటే ఆ పిల్లవాడు కావచ్చు, పాప కావచ్చు, పక్కన ఎవరితో కలవలేడు, వేరే పిల్లలతో కలవలేడు. ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అసలు వినని, అన్నీ బాగుంటాయి, ఆర్గన్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తాయి, అన్ని సౌండ్స్ ఐడెంటిఫై చేస్తాడు, ఏంటి చెప్పగలుగుతాడు. బట్ స్కూల్లో ఉన్నంతసేపు మాత్రం ఒక్కడే ఉండడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటాడు. ఈ హైపర్ యాక్టివ్నెస్ పిల్లవాడికి వీటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ప్లస్ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి పీడియాట్రిషియన్స్ దగ్గర ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయి?
డెఫినెట్గా మీరన్న లక్షణాలు, వాళ్ళు ఒక్కళ్ళే ఆడుకోవడము, వేరే పిల్లలతోటి కలవకపోవడము, మనం ఏదన్నా చెప్తే కూడా వెంటనే రెస్పాండ్ అవ్వకపోవడము, పేరు పిలిస్తే కూడా రెస్పాండరు, ఇవన్నీ కూడా సోషో కమ్యూనికేషన్ డెఫిసిట్స్ అంటాం. అంటే వేరే వేరే మనుషులతోటి ఇంటరాక్షన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. దీనికి అదర్ ఎక్స్ట్రీమ్ ఆటిజం అంటాం అనమాట. కొన్ని లక్షణాలు ఉంటే అది ఓన్లీ సోషో కమ్యూనికేషన్ డెఫిసిట్స్ అంటాము. అవే ఇంకా కొన్ని లక్షణాలు ఉంటాయి, ఇలా హ్యాండ్ ఫ్లాపింగ్ కానీ ఐ కాంటాక్ట్ ఉండదు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాను. కొంతమంది పిల్లలు అది చేయరు, అది ఐ కాంటాక్ట్ అనేది ఉండదు. అది డెఫినెట్గా పట్టించుకోవాల్సిన విషయము. వెంటనే మనము సంప్రదించాలి డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్ని. సో ఐ కాంటాక్ట్ లేకపోవడం, పేరు పిలిస్తే పలకకపోవడం, ఒక్కడే ఆడుకోవడము, వేరే పిల్లలతోటి అస్సలు కలవకపోవడము, మనం ఇచ్చే చిన్న చిన్న పనులు, నన్ను ఆ గ్లాస్ తీసుకురా, ప్లేట్ తీసుకురా అంటే కూడా పట్టించుకోరు. ఆ బాల్ నాకు ఇవ్వు, కార్ ఇవ్వు అంటే కూడా అసలు విన్ననట్టే ఉంటారు అనమాట. ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే డెఫినెట్గా పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.